అంటే మన వాళ్ళు నార్మల్గా ఒక సినికల్ ఆలోచనలు ఉంటాయి కదా.
టు
ఇప్పుడు ఈవీ గారు ఉన్నంతకాలం ఈవీ గారు వల్ల సినిమాలు వచ్చాయి.
అది అది బాధ వేసింది ఏంటంటేనంటే, అంటే ఆయన చనిపోయిన తర్వాత అంటే అందరూ ఏంటంటే నా కెరియర్ ఆయనతో ముడిపెట్టడం ఒకటి, అంటే అక్కడ కూడా ఏంటి ఆయనకి ఎక్కడో తెలియకుండా కెరీర్ నా కెరీర్ నేను సరిగ్గా చూసుకోలేకపోతున్నాను, చూస్ చేసుకోలేకపోతున్నాను, నా కథల వల్ల ఆయన పేరు ఎక్కడో దెబ్బతింటుంది అని ఒక భయం ఉంటది కదా, నాన్నగారు లేకపోవటం వల్ల ఆ లోటు తెలిసిపోతుంది అని ఇలాంటి మాటల్లో అనేటప్పటికి ఎక్కడో మనకు పర్సనల్ గుచ్చుకుంటుంది. ఎందుకంటే ఎంత మనం ఏ సినిమా అయినా కూడా బాగా ఆడాలని, బాగా డబ్బు చేయాలని, మన కెరీర్ పెరగాలని అనుకుని నేను చేస్తామండి.
అంతే.
సో అలాంటివన్నీ దాన్ని బట్ ఆల్ సెట్ అంటే మళ్ళీ it's great journey. వెనక్కి తిరిగి చూసుకుంటానండి, యాభై అరవై రెండు సినిమాలు, చాలా మంది కొత్త వాళ్ళతో చేశాను, బాపు గారితో, విశ్వనాథ్ గారితో, పెద్ద వంశీ గారితో, ఇలా లెజెండ్స్తో, కృష్ణవంశీ గారితో, ఇలాంటి చాలా మంది పెద్ద పెద్ద డైరెక్టర్లతో చేశాను. అవకాశాలు అంటే నాకు తెలిసి ఈ జనరేషన్లో బాపు గారితో విశ్వనాథ్ గారితో చేసిన ఏకైక హీరో నేను ఒక్కనే, శ్రీకాంత్ గారి తర్వాత నేనేనండి ఆయన ఆయనతో చేయడం.
అవును, దానిలో ఇంకా అసలు రికార్డ్ అది.
సో అది నాకు హ్యాపీ అండి. అంటే అండ్ థింగ్ ఏంటంటే అంటే నేను వెళ్ళి వాళ్ళు చూస్ చేస్తాను. నేను ఎప్పుడు బాపు గారికి రమణ మన విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళి అడగలేదు. ఆ రెండు కథలు వాళ్ళు నా దగ్గరికి వచ్చినాయి. మా నాన్నగారు ఎంత హ్యాపీ అయిపోయారంటే విశ్వనాథ్ గారు ఫోన్ చేసి సో శుభప్రదం సినిమా అడిగినప్పుడు నాన్నగారు ఎప్పుడు ఆయన దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేయాలని చాలాసార్లు ప్రయత్నించారండి, కుదరలేదు అప్పుడు. జంజ జంధ్యాల గారి దగ్గర చేస్తున్నప్పుడు అంటే ఆయనకి ఏంటంటే జంధ్యాల గారికి ఒక సినిమా నాన్నగారు చేస్తారు, ఇంకో సినిమా ఇంకో బ్యాచ్ ఆఫ్ ఈ ఖాళీ ఉన్న టైంలో ఎక్కడ వెళ్ళి ఈయన దగ్గరికి వెళ్ళి ఒక సినిమా చేద్దాం అంటే విశ్వనాథ్ గారు సినిమా అంటే మేకింగ్ అన్ని తెలుసు కాబట్టి, and he's a fan of Vishwanath garu.
విశ్వనాథ్ గారి దగ్గర చేయాలని బ్యాచ్లు
ఆయన ఎక్సైట్ అయిపోయి నీకు ఎవరు ఫోన్ చేశారు తెలుసు, ఎవరు ఫోన్ చేశారు, ఏమైంది, ఏదో అవార్డు వచ్చిందా అని ఇంటికి వెళ్తే ఇంటికి త్వరగా రా అంటే విశ్వనాథ్ గారు ఫోన్ చేశారు, నువ్వు సినిమాలో చేస్తున్నావు. దాని తర్వాత బాపు గారు అలాగే జరిగిందండి. ఫస్ట్ బాపు గారు, తర్వాత విశ్వనాథ్ నాన్నగారు ఎక్సైట్ అయ్యారండి.
బాగా ఎక్సైట్ అయిపోయారు నాన్నగారు అప్పుడు.
అండ్ అంటే నేను చెప్తున్నాను కానీ రకరకాలు జరిగినాయండి.
Yes, because I know E V Satyanarayana గారి కెరీర్ ఎలా ప్రారంభమైందో. అప్పుడు ఉన్న బ్యాచ్లో నేను కూడా ఉన్నా. ఎందుకంటే ఆయన స్ట్రగుల్, ఆ ట్రబుల్స్, ఆ మధ్యలో ఫస్ట్ పిక్చర్ చెవిలో పువ్వు చేయడం, తర్వాత అటు ఇటు ఆయనకున్న టేస్ట్లు, ఆ అభిరుచులన్నీ నాకు బాగా తెలుసు.
ఫ్లాప్ అవడం అండి.
ఎందుకంటే మీ ఇద్దరం బాగా కలిసి తిరిగాం. చాలా చెప్పేవారు. అంటే ఇందాక నువ్వు చెప్తున్నప్పుడు కె విశ్వనాథ్ గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందంటే ఎంత ఎక్సైట్ అయ్యారంటే.
అదే అది దాని తర్వాత అడి ఆయన దగ్గరికి వెళ్ళి చేశాను. ఆయన అసలు ఒక తాత మనవడు రిలేషన్షిప్ అండి నాకు ఆయనకి, మనవడు అని పిలిచేవారు.
ఓకే,
ఆయనతోటి బాగుండేది. బాపు గారి దగ్గర అండి అసలు నాకు పెద్ద క్వశ్చన్ ఏంటంటే అసలు బాపు గారు నన్ను ఎందుకు పిలిచారు, నన్ను ఎలా చూశారు ఆయన సుందరకాండ సినిమాకి. ఒకరోజు వెళ్ళి సార్ అసలు అడగకూడదు సార్, నన్ను ఎందుకు పెట్టుకున్నారు సార్, అసలు కారణం ఏంటి నన్ను పెడతానికి ఏంటి ఆయన ఒకే మాట అన్నాను. నేను కితకితలు అన్న సినిమా చూశానమ్మా, నాకు నచ్చింది, రెండోసారి కూడా చూశాను, వీసీడీలో చూశాను అంటే మద్రాస్లో చూసి ఆయన ఒకటే చెప్పారు, నాకు నచ్చింది కాబట్టి రెండోసారి చూశానమ్మా.
బో
ఇప్పుడున్న హీరోలు జనరల్గా అప్పుడు నేను ఎవరిన హీరోలు అంటే ఆ అమ్మాయిని పెట్టండి, అందంగా ఉన్న అమ్మాయిని పెట్టండి అంటారు. మీరు గీతా సింగ్తో చేయటం అన్న విషయం నాకు బాగా నచ్చింది. ఎందుకంటే మీరు కథకి గౌరవం ఇచ్చారు, ఆర్టిస్ట్ కాదు.
అందుకు మీరంటే నాకు ఇష్టం అన్నారు.
ఓ గ్రేటెస్ట్ కాంప్లిమెంట్
సో అదే చెప్తున్నాను కదా, నాకు కితకితలు చేయటం అదే నాకు కితకితలు చేయటం వల్ల బాపు గారితో సినిమా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
కదా.
సో it's all happen అండి. సో ఈవెన్ నాకు కొన్ని సినిమా, ఇప్పుడు నేను సినిమా అండి నా పర్సనల్గా ఇష్టం, నా ఫేవరెట్ సినిమా, అది ఫ్లాప్ అయినా కూడా అండి దానివల్ల చాలా క్యారెక్టర్లు వచ్చినాయండి. అది చెప్పాను కదా ఇందాక, గమ్యంలో గాలి సీన్ కానివ్వండి, అన్ని ఆ క్యారెక్టర్లు చూసి రావడం.
చాలా క్రి- మంచి క్రిటికల్ రివ్యూస్ వచ్చాయి నేనుకి.
అవునవును నేనుకి మంచి రివ్యూస్ వచ్చినాయి కానీ బట్ it didn't do మానిటరీగా అంత చేయలేదు.
ఎస్,
అంటే I thought ఆ పాయింట్ ఆఫ్ టైంలో నాది కూడా మిస్టేక్ ఏంటంటే కెరియర్ బిగినింగ్ అండి. నన్ను ఏ ఇంకా ఏ జానర్లో చూస్తారా ఆడియన్స్, కామెడీలో చూస్తారా లేకపోతే సీరియస్లో చూస్తారా, నాదే ఇంకా జానర్ ఫిక్స్ అవ్వలేదండి.
ఫిక్స్ అవ్వలే.
ఇంకా బర్త్ కన్ఫర్మ్ చేసుకోలేకుండా ముందు నేను అన్ని పరుపు వేసేసి పడుకుందాం అనుకుంటే అది కొంచెం ఇదైంది. ప్రాబ్లీ ఒక three four years later two thousand టూలో చేసి త్రీలో చేశాను నేను. అది ఒక సిక్స్లో సెవెన్లో చేస్తుంటే ఇంకొక రకంగా రిజల్ట్ వచ్చింది.
అవును, టైం బట్టి కూడా ఉంటుంది.
అవునండి,
ఒక్కొక్కసారి ముందు కొన్ని సినిమాలు ముందు వచ్చేస్తాయి, జ- ఒక జనరేషన్ ముందు వచ్చేస్తాయి కొన్ని సినిమాలు.
అవును అవును
అలాగే మిస్ అయిన సినిమా అది ఆ, నేను అన్నది.
అవును అవును
బట్ నువ్వు ఒకసారి రికాల్ చేసుకుంటే కనుక, అంటే హీరో అవడం అన్నది almost it's a surprising turn నీ కెరీర్లో. నువ్వు నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా, లేకపోతే నాన్నగారితో మాట్లాడేవా, నేను హీరోని అవుతాను, నన్ను మీరు హీరోని చేయండి అని ఎప్పుడైనా అడిగేవా నువ్వు?
అవును. లేదండి. అంటే ఇంటికి వచ్చేటప్పటికి అంటే ఫస్ట్ నుంచి నేను మా మా ఇంట్లో ఎక్కువ అసిస్టెంట్ డైరెక్టర్స్, డైరెక్షన్ డిపార్ట్మెంట్ తెలుసు కదండి మీకు, నాన్నగారి దగ్గర ఎలా ఉండేవారండి, ఒక బ్యాచ్లు ఉండేవారండి.
మొత్తం డెబ్బై మంది ఉండేవారు కదా, గురు గురు గురుకులంలాగా కూర్చునేవారు.
అంటే ఒక సినిమాకి ముగ్గురు నలుగురు ఉండేవారండి.
అవును,
ఒక్కొక్క సినిమాకి ఒకళ్ళు పని చేస్తుంటారు. అండ్ కాన్స్టెంట్గా ఏదో జరుగుతుంటుంది. ఈ సినిమాలో పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంటే నెక్స్ట్ సినిమాకి స్క్రిప్టింగ్ జరుగుతుంటుంది. సో నేను వెళ్ళి ఏం చేసేవాడిని అంటే నాన్నగారు ఆఫీస్లోకి వచ్చినప్పుడు కానీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు సీన్ పేపర్లు చదివాను. చదువుకుంటూ అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ని అడిగితే ఇక్కడ ఇది బాగాలేదు, ఇది పాత జోక్ లాగా ఉంది, ఇది ఇలాగ జనరల్గా వాళ్ళతో చదివించుకుంటాం కానివ్వండి, అక్కడ చూసుకుంటాం, నేనైతే అలా చేద్దాం అని అనుకునేవాడిని కానివ్వండి, ఎక్కడ ఎక్స్ప్రెస్ చేయలేదండి. అండ్ నాన్నగారు కూడా ఇప్పుడు నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్లోనూ క్లాప్లు కొడతాను, వాళ్ళతోటి కంటిన్యూటీ లేదు, కరెక్ట్గా లేదు, ఇవన్నీ చెప్తుంటే ఆయనకి ఎక్కడో తెలియకుండా నేను డైరెక్టర్ అవుతాడని ఒక ఇంట్రెస్ట్ ఉండేది. అంటే ఆయనకి నాకు ఇంట్రెస్ట్, నాకు ఇంట్రెస్ట్ ఉందండి, డైరెక్షన్ ఇంట్రెస్ట్ ఉందండి.
ఒక ఆంచ అంచనా. ఓకే,
సో నాన్నగారికి వచ్చినప్పటికి ఏమైందంటే ఇప్పుడు గోపాల్ రెడ్డి గారు చాలా మంది, కేఎల్ నారాయణ గారు అంటే నాన్నగారు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఇంటికి వచ్చినప్పుడల్లా ఏం చేసేవారు, పెద్ద అబ్బాయి గోపాల్ రెడ్డి గారు కెమెరామెన్ అండి, ఆయన విజన్ బాగుంటుంది కదండి, మీకు తెలియదు.
అవును అవును, ఎస్,
కెమెరామెన్గా ఆయన ఏం చెప్తారు వచ్చి, పెద్ద అబ్బాయి బాగున్నాడండి, పెద్ద అబ్బాయిని హీరోని చేయండి, చిన్న అబ్బాయిని డైరెక్షన్. సో తెలియకుండా నాకు యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉందని అందరు నన్ను డైరెక్షన్ తోస్తున్నారు. సో బట్ అలా ఆ పాయింట్ ఆఫ్ టైంలో నేను కంటిన్యూ అయ్యానండి. చాలా బాగుంది సినిమా. అప్పుడు నేను క్యాషియర్గా, అంటే నా ఫాదర్ వచ్చి సినిమా ప్రొడక్షన్ చేస్తున్నాం, ఎవరో ఒకరు చూసుకోవాలంటే నేను చూసుకుంటానని, I was like seventeen years old, sixteen ఆ టైంలో నేను చేస్తు నేను చేస్తానని మొత్తం నేనే కూర్చుని క్యాషియర్గా చేశాను. నేను ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ లేకపోతే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, లైన్ ప్రొడ్యూసర్ అని ఇప్పుడు కొత్త టర్మ్స్ వచ్చినాయి, అది నేను వాడట్లేదు.
అవును
క్యాషియరే, నా దగ్గరకు రావటం, డబ్బులు ఇవ్వటం, బిల్లులు తీసుకోవటం, వౌచర్ మీద సంతకం పెట్టించుకుంటాం, అంతే నా పని.
సో అలాగ అన్నీ నేను చూసుకునేవాడిని. ఆ ప్రొడక్షన్ అక్కడ బాగా మెస్కి ఎంత అవుతుంది, నాకు అక్కడి నుంచి అవగాహన వచ్చింది సినిమా మీద ఎంత ఖర్చు అవుతుంది, పర్ డే ఎంత అవుతుంది, ప్రొడక్షన్కి ఎంత అవుతుంది అని. సో దాని తర్వాత చాలా బాగుంది సినిమా ఆడియో ఫంక్షన్కి అమితాబ్ బచ్చన్ గారిని నాన్నగారు పిలిచారు, సూర్యవంశం చేశారు.
అవును.
సో ఆ హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి వస్తే అప్పుడు వెళ్ళాను, షీల్డ్ తీసుకుని వెళ్ళిపోతున్నాను. అమితాబ్ బచ్చన్ గారి దగ్గర చేతులను తీసుకుని క్యాషియర్ని పరిచయం చేశారు, వెళ్ళి తీసుకుని వెళ్ళిపోతున్నాను. భరణి గారు, తనికెళ్ళ భరణి గారు వచ్చి, సార్ అమితాబ్ జీ ఆయన ఈవీ గారు రెండో అబ్బాయి, మీరు ఇప్పుడు షీల్డ్ ఇస్తే మళ్ళీ పిలిచారండి. నన్ను. వెళ్తున్నా ఉండి రవీంద్ర భారతిలో పిలిచి షీల్డ్ ఇచ్చి ఫస్ట్ అడిగిన క్వశ్చన్ आपका హైట్ క్యా है అంటే సిక్స్ టూ అండ్ హాఫ్ అండి. అభిషేక్ హైట్ నేను నాన్నగారిని పిలిచాను, ఏవి విజయ్ ఇది రావాలి, పక్క నుంచి వచ్చారండి. ఇస్కా ఫ్యూచర్ వచ్చా, ఇస్కో హీరో బనాదు అన్నట్టు అనేది ఎప్పటికీ తెలియని మనం ఒక లోపల డ్యాన్స్ స్టార్ట్ అయిపోయింది.
ఓ
ప్రభుదేవరా ఎంత మొత్తం లారెన్స్ మాస్టర్లు అందరూ వచ్చి డ్యాన్సులు చేసేస్తున్నారు లోపల. అప్పుడు ఆ రోజు నాన్నగారి దగ్గరికి వెళ్ళి అంటే చెప్పానండి, అలాగా ఈవినింగ్ అయిపోయిన తర్వాత ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఏంటంటే ఇలాగా నాకు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందంటే ఆయన ఏమనుకున్నారు, నేను అమితాబ్ బచ్చన్ గారి కాంప్లిమెంట్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. లేదు ఆయన చెప్పారని నవ్వుతున్నాను అంటే, లేదండి ఇంట్రెస్ట్ ఉంది, బట్ అందరూ ఏంటంటే డైరెక్టర్ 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 అంటారు.